Anti-D given at delivery. R H negative. ఇటు కూడా ఉంది. వే ఇంకొక ఉందా ఇట్లాంటిది? ఇంకోటి కూడా తీసుకోరా. ఒక పేషెంట్కి బ్లీడింగ్ ఎక్కువ అవుతా ఉంది గత రెండు సంవత్సరాలతో రెండు సంవత్సరాల నుంచి ట్యాబ్లెట్లతో పెద్దగా కంట్రోల్ అవ్వలేదు. అమ్మాయికి డిఎన్సి లాగా ఎండో అబ్లేషన్ అనే ప్రొసీజర్ చేస్తామంటే ఆ అమ్మాయికి ఆ అమ్మాయి హిస్టరీలో నాకు రెండు గర్భసంచులు ఉన్నాయని చెప్పి చెప్పారు మేడం. ఆ కాపటి వేస్తే అది పొట్టలోకి వెళ్ళిపోతే అది మళ్ళీ పొట్టలో నుంచి పెద్ద ఆపరేషన్ లాగా చేసి తీయాల్సి వచ్చింది అని చెప్పింది. అమ్మాయికి ఆల్రెడీ ఒక గర్భిణి తొందరగా నెలలు నిండకుండానే పుట్టి చనిపోయింది అని చెప్పింది. ఒక అబార్షను అయింది. సో ఇన్ని హిస్టరీ ఇచ్చింది అమ్మాయి. సో దానివల్ల మేము ప్రిపేర్డ్గానే అమ్మాయికి రెండు గర్భసంచులు ఉంటుంది, కొంచెం కాంప్లికేటెడ్ కేసు అని ప్రిపేర్డ్గానే ఓపెన్ చేయడం జరిగింది లాప్రోస్కోపీలో. సో లాప్రోస్కోపీలోనే ఆ పేషెంట్కి అబ్జర్వ్ చేస్తే ఒక గర్భసంచి కనిపించింది. అది ఇంచుమించు ముప్పావు పూర్తయిన తర్వాత దానికి ఒక కనెక్టింగ్ ఉన్నట్టు కింద నుంచి ఇవి చేస్తే ఏదో కనెక్టింగ్ ఉన్నట్టు రాలేదు. సో అప్పుడు గట్టిగా ట్రై చేసి చూస్తే దానికి అటాచ్డ్ ఇంకో గర్భసంచి కనిపించింది. సో మాకు గర్భసంచి రెండు ఉండడం అనేది ఒకటైతే, సో పేగు అంటే అబ్డమిన్ కూడా రెండుగా డివైడ్ అయినట్టు సెప్టమ్ ఉండింది. సో ఈ సెప్టమ్ ఉండడం వల్ల సో అది కూడా డివైడ్ అయింది పొట్టలో. ఇవి కూడా యూజువల్గా ఇవి చూసాం కానీ దీంట్లో ఇది కొంచెం మోతాదు ఎక్కువతో ఉంది. బట్ అన్నం తినే పేగుతో సహా రెండుగా డివైడ్ ఉండడం ఇదే ఫస్ట్ టైం నేను చూశాను నా థర్టీ ఫైవ్ ఇయర్స్ సర్వీస్లో. సో అమ్మాయికి అట్లా ఉండడం వల్ల రెండో గర్భసంచి వేరే పొట్టలో ఇంకొక భాగంలో ఉండిపోయింది. దాన్ని మళ్ళీ డిసెక్షన్ చేసి దాన్ని తీయడం జరిగింది. సో అన్నం తినే పేగు, యూరినరీ బ్లాడర్ రెండు కలిసి ఒక సెప్టమ్ లాగా ఫామ్ చేస్తున్నాయి. సో దానికి అంటుకుని ఉన్నాయి. సెప్టమ్ని పూర్తిగా డిసెక్ట్ చేయలేదు, ఎందుకంటే ఒకవేళ చేస్తే అన్నం తినే పేగుకి ఇబ్బంది అవుతుందేమో అని. సో ఆ సెప్టమ్ లూజ్గానే ఉండింది కాబట్టి దాన్ని అలాగే వదిలేయడం జరిగింది. నా ముప్పై ఐదు నలభై ఏళ్ల నా మెడికల్ కెరీర్లో ఇదే ఫస్ట్ టైము నేను ఇలాంటి కేసు చూడడము. గర్భసంచి రెండుగా ఉండడం అనేది కొంతవరకు చూస్తుంటాం, ఇది టోటల్గా డివైడ్ అయింది. సో అన్నం తినే పేగు అవన్నీ కూడా గర్భసంచికి ఒక పార్టీషన్ లాగా వచ్చేసి ఆ పార్టీషన్కి అంటుకొని ఉన్నాయి. సో అబ్డమిన్ కూడా రెండుగా డివైడ్ అయింటే ఒక గర్భసంచి కుడిపక్క అబ్డమిన్లో, ఇంకొకటి ఎడం పక్క అబ్డమిన్లోనూ ఉండిపోయింది. So it is very interesting case. నా నలభై ఏళ్ళ సర్వీస్లో ఇదే మొట్టమొదటిసారి చూశాను ఇలా.